Hello మా యూట్యూబ్ ఫ్యామిలీ, అందరూ బాగున్నారా అండి? నేను చాలా బాగున్నాను. ఇవాల్టి వీడియో వచ్చేసి Mutton curry. మా ఆయనకి వాళ్ళ నానమ్మ నేర్పిన Mutton curry అనమాట. రాయలసీమ స్టైల్‌లో ఉంటుంది. పాతకాలం పద్ధతిలో ఉంటుంది. అట్లాగే చేసే విధానం కూడా వేరే ఉంటుందండి. కాబట్టి ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి. ఒక హాఫ్ గిన్నె ఆహ్, ఎండు కొబ్బరి తీసుకోవాలండి. ఇలా సన్నగా తరుక్కొని వేసుకోవాలి. అట్లాగే మూడు లవంగాలు, ఒక హాఫ్ ఇంచ్ చెక్క, ఒకటిన్నర టీ స్పూన్ వచ్చేసి ధనియాల పొడి వేసుకొని ఇలా ముందు డ్రైగా మిక్సీ పట్టుకోవాలి. ఆ తర్వాత ఒకటిన్నర ఇంచు ఉండే ఒక అల్లం ముక్కను తీసుకొని చిన్నగా ముక్కలు కట్ చేసి వేసుకోవాలి. అట్లాగే ఒక ఇరవై నుంచి ఇరవై ఐదు వెల్లుల్లిపాయల్ని చేసుకోవాలన్నమాట. చూస్తున్నారా కొత్తిమీర ఎంత ఫ్రెష్‌గా ఉందో? మాకు ధనియాల టైం అన్నమాట. పంట టైం కాబట్టి ఇంత ఫ్రెష్‌గా మాకి చాలా తక్కువకే దొరుకుతుంది. ఒక గుప్పెడు కొత్తిమీరని సన్నగా కట్ చేసుకొని మసాలాలో వేసుకోవాలి. వేసుకొని డ్రైగానే మిక్సీ పట్టుకోవాలండి. పొరపాటున కూడా మీరు వాటర్ వేయొద్దు. వేస్తే ఆ టేస్ట్ రాదు. సో, ఒక రెండు గరిటెలు ఆయిల్ వేసుకొని, ఒక ఉల్లిపాయని సన్నగా కట్ చేసుకొని వేసుకోవాలండి. ఆ తర్వాత కరివేపాకు ఇవన్నీ కొద్దిగా వేగిన తర్వాత, ఇందాక మనం మసాలా ఆడించి పెట్టుకున్నాం కదా! ఆ ముద్దని, ఆ ముద్దని తీసుకొచ్చి నూనెలో వేసి మంచిగా వేయించుకోవాలి. కొద్దిగా లైట్‌గా వేగిన తర్వాత మనం వచ్చేసి ఒక రెండు స్పూన్ల కారం. ఈ కారం వచ్చేసి మీ టేస్ట్‌ని బట్టి మీరు వేసుకోవచ్చండి. ఒక పావు టీ స్పూన్ వచ్చేసి పసుపు. ఇవి వేసుకొని ఆహ్, దోరగా వేయించుకోవాలి. ఇప్పుడు ఈ మసాలా డ్రై మసాలాలు మనం కారము, పసుపు వేసుకున్నప్పుడు హై ఫ్లేమ్‌లో ఉండకూడదండి. లో ఫ్లేమ్‌లోనే ఉండాలి. ఇలా కడిగి సన్నగా కట్ చేసి పెట్టుకున్న మటన్ని ఈ తర్వాత మొత్తం వేగిన తర్వాత, మసాలా మొత్తం వేగిన తర్వాత వేసి వేయించుకోవాలి. అది వేసిన తర్వాత ఎలా వేయించుకోవాలనేదే ఆహ్, మెయిన్ అనమాట. ఇప్పుడు ఉప్పు వేసుకొని బాగా వేయించాలి. వేయించిన తర్వాత ఆ మటన్‌లో ఉన్న ఆహ్, గ్రేవీ, ఆహ్, ఆయిల్ ఇవన్నీ కూడా మంచిగా ఉడుకుతూ పైకి తేలుతాయి. అది మీరు చూడొచ్చు ఇప్పుడు. కొత్తిమీరని కట్ చేసుకొని ఈ దీంట్లో వేసుకోవాలి. ఉడుకుతున్నప్పుడే కొత్తిమీరని వేస్తే మంచి స్మెల్, టేస్ట్ వస్తుందండి. ఆ తర్వాత మళ్ళీ పైన మనం కూడా వేసుకోవచ్చు కర్రీ అయిన తర్వాత కూడా. ఇదిగోండి మీరు వేగిన తర్వాత ఎలా ఉందో కూడా నేను చూపిస్తాను ఈ వీడియోలో. చూస్తున్నారు కదా! ఇలా కుతు కుతమని ఉడుకుతూ ఆయిల్ పైకి తేలుతుంది చూస్తున్నారా? ఇట్లా అన్నమాట. చు చూడండి మీరు ఆ గిన్నెకు కూడా ఆయిల్ కనపడుతోంది. ఆహ్, ఇట్లా వేగి ఆయిల్ ఆ మసాలా అంతా మటన్‌కి బాగా ముక్కకు పట్టుకొని. ఈ మసాలా ఆడించుకున్న మిక్సీలోనే వాటరేసి ఏసారు మా ఆయన. ఒక పెద్ద గ్లాస్ వాటర్ ఉంటుందండి. ఇది కొంచెం లూజ్‌గానే ఉంటుంది. కర్రీ పులుసులాగా ఉంటుంది. మీకు కొంచెం గ్రేవీలాగా తిక్కగా కావాలి అనుకుంటే గనక ఆహ్, కొంచెం వాటర్ తగ్గించుకోండి సరిపోతుంది. ఒక ఉడికేంత వరకు విజిల్స్ పెట్టుకుంటే సరిపోతుందండి. ఒక ఆహ్, సెవెన్ టు ఎయిట్ వరకు విజిల్స్ అవుతాయంట. ఆహ్, అలాగా మీరు పెట్టేసుకుంటే సరిపోతుంది. అప్పటికి ముక్క ఒకవేళ ఉడకలేదు అనుకుంటే మళ్ళీ మీరు కుక్కర్ మూత పెట్టేసుకొని విజిల్స్ పెట్టేసుకోండి. ఈ కర్రీ చాలా బావుందంట. మా పాప, మా ఆయన కూడా తిన్నారు. బావుందంట అని నేనంటున్నాను అని అనుకుంటున్నారా? నేను ప్యూర్ వెజిటేరియన్ అండి. కాబట్టి నాకు అవన్నీ నాకు తెలీదు. అందుకే మన ఛానల్‌లో చాలా తక్కువ ఉంటాయి ఈ వీడియోస్. అట్లాగే నా ఛానల్‌లో cutting and stitching, cooking videos కూడా ఉంటాయండి. Please subscribe, please share.